Praise the Lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రభువు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాం.
Praise the Lord.
ఈ ఛానల్ కనుక మీరు మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సృష్టి యొక్క వివరణ ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి నుంచి ముప్పై ఒక వచనాలను వివరణ గురించి తెలుసుకుందాం. బైబిల్ యొక్క మొదటి మాటలు మనకు ఏమి తెలియజేస్తూ ఉన్నాయి? ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనములో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అని తెలియజేస్తూ ఉన్నాయి. సృష్టి యొక్క ప్రారంభములో ఉనికిని కలిగి ఉన్నది ఎవరని మనము కనుగొనగలము? ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం రెండో వచనంలో చూసినట్లయితే దేవుడు ఒక్కడే అని తెలుసుకుంటాం. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉన్నప్పుడు అగాధ జలములపై అల్లాడుచున్నదెవరు? ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాల్లో చూసినట్లయితే ఆత్మదేవుడు. దేవుడు మొదటి రోజున ఏమి సృజించాడు? ఆదికాండం మొదటి అధ్యాయం మూడు నుండి ఐదు వచనాల్లో చూసినట్లయితే దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను, వెలుగుకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టాడు. ప్రతి దానిని కూడా దేవుడు ఎలాగ సృజించాడు? ఆదికాండము ఒకటో అధ్యాయము మూడు ఆరు తొమ్మిది పద్నాలుగు ఇరవై ఇరవై నాలుగు వచనాల్లో చూసినట్లయితే ఆయన నోటి మాట చేతనే సమస్తమును కలుగజేశాడు. రోజులలో దేవుడు సృజించాడని మనకు ఎలాగ తెలియను? ఎక్కువ కాలం తీసుకోకుండా. ఆదికాండము ఒకటో అధ్యాయము ఐదో వచనము పదమూడు పంతొమ్మిది ఇరవై మూడు ముప్పై ఒక వచనాల్లో చూసినట్లయితే దేవుడు తాను చేసినది యావత్తూ చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను, సమస్తమును ఉదయమును కలగగా ఆరవ దినమాయనను చూస్తూ ఉన్నాం. సృష్టి దినాలలో ఒక్కొక్క దినాన దేవుడు ఏమి సృజించాడు? ఆదికాండము మొదటి అధ్యాయం మూడు ఐదు ఆరు వచనాల్లో చూసినట్లయితే దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. దేవుడు వెలుగునకు పగలనియు రాత్రికి చీకటనియు పేరు పెట్టెను. సమస్తమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. మరియు దేవుడు జలముల మధ్య నొక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరిచెను.
దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. సమస్తమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులను కలుగునుగాకనియు అవి సూచనలకు కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాకనియు పలికెను. భూమి మీద వెలుగునిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులయుండు గాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని నిలుచుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలుగునిచ్చుటకు పగటినే, రాత్రిని ఏలుటకు వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను. అది మంచిదని దేవుడు చూచెను. సమస్తమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. దేవుడు జీవము కలిగి చలించి వాటిని జనములను సమృద్ధిగా పుట్టించునుగాక, నీవు పక్షులు భూమిపైన ఆకాశ విశాలములో ఎగురుదురుగాక అని పలికెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. సమస్తమును ఉదయమును కలగగా ఐదవ దినమాయెను. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
మన పోలిక చొప్పున నరులను
చేయుదమని చెప్పడములోని భావగర్భితమైన విషయమేమిటి?
ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనము, యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము మొదటి నుండి మూడు వచనాలు చూసినట్లయితే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దయుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు అని మనం చూస్తూ ఉంటున్నాం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగయ్యుండెనని మనం చూస్తున్నాం. ఒక్కొక్క దినాన దేవుడు తన పనిని జరిగించిన తర్వాత దానిని దేవుడు ఎలాగ చూసెను లేదా ఆయనకి ఎలాగ కనబడెను?
ఆదికాండము మొదటి అధ్యాయము నాలుగో వచనము, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ముప్పై ఒక వచనాలలో చూసినట్లయితే దేవుడు మంచిదిగా చూచెను, చాలా మంచిదిగా దేవుని దృష్టికి కనబడెను తాను చేసిన పని అంతటి మీద. నరులను సృజించిన తర్వాత దేవుడు వారికి ఏమని సూచించాడు? ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూసినట్లయితే దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూని భూమిని నిండించి దానిని లోపరుచుకునిడి.
సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. ఇప్పటి వరకు మనము ఆదికాండం మొదటి అధ్యాయం లోని వివరణ గురించి ఇప్పటి వరకు మనం ధ్యానించాం. తర్వాత రెండో అధ్యాయం గురించి ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథాన్ని క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ప్రతి వచనము, ప్రతి అధ్యాయము మనకు అమూల్యమైనది. Thank you for watching. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.